ఇప్పుడు ప్రజెంట్ మనం భైరవకోన దగ్గర అయితే ఉన్నాం. భైరవకోనలో అసలు వాటర్ పడుతున్నాయో లేదో ఒకసారి ఇప్పుడు చూసేద్దాం. భైరవకోనలో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఈరోజు డేట్ వచ్చి 14-10-2025. ఇన్స్టాలో చూసినంత హెవీగా అయితే వాన అయితే పడట్లేదు, చాలా స్లోగా పడుతుంది. ఇంకొద్ది సేపట్లో మనం ఆ ట్యాంకీలో లోపల నీళ్ళు ఎన్ని ఉన్నాయో చూసేద్దాం. ఇది వచ్చి చిన్నపిల్లలకి చిన్న స్విమ్మింగ్ పూల్ అనమాట. చాలా బాగున్నాయి, వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్ భైరవకోన. నీళ్ళు అయితే చాలా స్లోగానే పడుతున్నాయి, అంత హెవీగా అయితే జలపాతం ఏమీ పొంగట్లేదు. నార్మల్ పొజిషన్లోనే వాటర్ అయితే పడుతున్నాయి. ఇన్స్టాలో మాత్రం చాలా హెవీగా పడుతున్నట్టు ఉన్నాయి. అది చూసే మేము కూడా వచ్చాము ఈరోజు. అంత హెవీ అయితే లేదు. అందరూ ఇదిగో ఇవి ఉన్నాయి కదా హెచ్చరికలు ఇవి. జలపాతం కొండపైకి ఎక్కరాదు, రాళ్ళు ఎక్కి నీటిలోకి దూకరాదు, ఇది అభయారణ్యం కావున కొండపైన క్రూర మృగాలు, అది ఇవన్నీ పోలీసు వారి హెచ్చరిక. మామూలుగా అయితే పైకి ఎక్కాలనుకుంటే ఇట్లా ఉంది కదా, ఈ సైడ్ ఉంటుంది. ఈ సైడ్ నుంచి ఇలా ఇలా పైకి ఎక్కితే అక్కడ రూట్ వస్తుంది. రూట్ వస్తే మనం ఆల్మోస్ట్ అక్కడ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా పైన చివరంచు, ఇక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట, పైకి వెళ్ళొచ్చు. అక్కడ పైకి వెళ్తే ఆ గ్యాప్లో గుండా పైకి వెళ్తే అక్కడ ఇంకొక చిన్న కోనేరు అయితే ఉంటుంది. అక్కడ కూడా మనం ఇంకొద్ది సేపట్లో అక్కడ కూడా వెళ్దాం. అది.
उतर, उतर, అదే వస్తుంది. हाँ, रखो।
భైరవకోనలో హంగామా మామూలుగా లేదు అసలు. జనాలు ఒక్కసారిగా వచ్చేసారు భైరవకోనలోకి. స్విమ్మింగ్ పూల్ మొత్తం జనాలతో నిండిపోయింది. అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు.
విజయవంతంగా భైరవకోన ట్రిప్ అయితే పూర్తి అయిపోయింది ఈరోజు. అది ఈరోజు భైరవకోన విశేషాలు చూసారుగా మీరు అన్నీ. అది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.